ఇక కార్యక్రమాన్ని ముందుండి ఈ కమిటీలు మొత్తం సారథ్యం వహించి ఈ కార్యక్రమాన్ని నడిపించినటువంటి మాన్య మంత్రివర్యులు శ్రీ కొలుసు పార్థసారథి గారు, Honourable Minister for Housing, Information and Public Relations, Government of Andhra Pradesh, Shri Pardasaradhi గారు మాట్లాడతారు.
గౌరవ ముఖ్యమంత్రి మనందరి ప్రియతమ నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారికి, మన ప్రియతమ నాయకుడు deputy chief minister పవన్ కళ్యాణ్ గారికి, మనందరి యువ నాయకుడు లోకేష్ బాబు గారికి, వేదిక మీద ఉన్న నా సహచర మంత్రులకు, శాసనసభ్యులకు, వివిధ రంగాల్లో ఉన్నత శిఖరాలు అధిష్ఠించి దేశవ్యాప్తంగా పేరు పొందిన అనేక మంది ఈరోజు వచ్చారు ఈ కార్యక్రమానికి. వారందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ప్రత్యేకంగా రామోజీరావు గారి కుమారులు కిరణ్ కుమార్ గారికి, అదేవిధంగా వారి కుటుంబ సభ్యులకు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. కృష్ణా జిల్లాలో పెదపారుపూడి గ్రామంలో జన్మించి, అతి సామాన్య కుటుంబంలో జన్మించి ఏ రంగంలో కాలు మోపినా కూడా ఆ రంగంలో ఎవరెస్ట్ శిఖరంలాగా పెరిగిన రామోజీరావు గారి జీవితం మనందరికీ కూడా స్ఫూర్తిదాయకం అని చెప్పేసి మనం చేస్తా ఉన్నా నేను. ఈరోజు ఆయన మన మధ్య లేకపోయినా కూడా ఆయన వ్యక్తిత్వం గురించి, ఆయన జీవితంలో సాధించిన విజయాలను దృష్టిలో పెట్టుకుని మరి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, ప్రత్యేకంగా నారా చంద్రబాబు నాయుడు గారు ఈ సంస్మరణ సభని ఘనంగా నిర్వహించాలి అని చెప్పేసి ఒక నిర్ణయం తీసుకోవటం, ఆ కార్యక్రమాన్ని కొంత భాగం నన్ను కూడా బాధ్యుని చేసినందుకు నేను గర్వంగా కూడా భావిస్తున్నానని చెప్పేసి మనం చేస్తాను. ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఈనాడు పత్రిక చదవందే చాలా మందికి ఉదయం ప్రారంభం కాదు. ఈనాడు పత్రిక అంత విశ్వసనీయత తీసుకొచ్చిన గొప్ప వ్యక్తి రామోజీరావు గారు అని చెప్పేసి మీ అందరికీ కూడా నేను సవినయంగా మనవి చేస్తా ఉన్నాను. మరి అంత పెద్ద వ్యక్తి గురించి నేను పెద్ద విషయాలు చెప్పలేను, కానీ ఆయన భావితరాలకు మాత్రం ఒక విషయాన్ని తేలా తేట తెల్లం చేశారని చెప్పేసి మనవి చేస్తాను. ఎవరైనా సరే సామాన్య కుటుంబంలో పుట్టినా, పేద పేద కుటుంబంలో పుట్టినా కూడా క్రమశిక్షణ, కష్టపడే తత్వం, నిజాయితీ, పట్టుదల ఇవి ఉంటే ఎవరైనా సరే వారు వారు ఆలోచన చేసిన రంగాల్లో ఉన్నత స్థానానికి వెళ్ళగలరని చెప్పేసి ఆయన చాలా ప్రూవ్ చేశారని చెప్పేసి కూడా నేను మీ అందరికీ మనవి చేస్తా ఉన్నాను. అందుకే ఆయన జీవితం స్ఫూర్తిదాయకం అని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తూ, మరి రాష్ట్రంలో కానీ దేశంలో కానీ ఎప్పుడు ప్రజాస్వామ్యానికి ఆపద వస్తుందని చెప్పేసి భావించిన ఆయన ఒక యోధుడిలాగా ఆయన కళాన్ని ఆయుధం చేసుకుని మరి ప్రజాస్వామ్యాన్ని కాపాడటానికి ఆయన ముందుండే ముందు ఉండేవాడు అని చెప్పేసి కూడా మీ అందరికీ నేను మనవి చేస్తా ఉన్నాను. ఆయన ద్వారా మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, కష్టాలు చాలా మందికి వస్తాయి. కష్టాలు వచ్చినా కూడా నిజాయితీని వదులుకోకుండా పట్టుదలతో పోరాటం చేయాలి అని చెప్పేసి మనందరికీ కూడా స్ఫూర్తినిచ్చిన గొప్ప వ్యక్తి మరి ramoji rao గారు అని చెప్పేసి మీకు మనవి చేస్తాను. ఒక విషయం నేను చెప్పదలుచుకున్నాను. నిన్న కిరణ్ ramoji rao గారి కుటుంబ సభ్యులందరూ కూడా మరి విజయవాడ రావటం జరిగింది. ఐఎన్పిఆర్ మినిస్టర్గా కిరణ్ కుమార్ గారిని ఆహ్వానిద్దామని చెప్పేసి ఒక రెండు నిమిషాలు గౌ-, గౌరవంగా కలుద్దామని చెప్పేసి వారి అపాయింట్మెంట్ కోసం ఫోన్ చేస్తే రమ్మని చెప్పారు. వెళ్ళంగానే వడివడిగా అడుగులేసుకుంటూ సీరియస్గా వచ్చి, సారథి గారు, నేను నా సూట్ కేసు అంతా తీసుకుని మేమంతా బయటకు వెళ్ళిపోదాం అనుకుంటున్నాము అని చెప్పారు. నాకు చాలా భయం వేసింది, ఏమన్నా ఈ ఏర్పాట్లలో కానీ ఏదన్నా తప్పు జరిగిందేమో అని చెప్పేసి చాలా భయపడ్డాను. కానీ ఆఖరికి వారు చెప్పింది ఏమిటో తెలుసా? ఆ హోటల్ రూమ్స్కి మీరు కడితే నేను ఖాళీ చేసేస్తాను, ప్రజల సొమ్ముతో మేము హోటల్లో ఉండదలుచుకోలేదు అని చెప్పేసి చాలా స్పష్టంగా చెప్పి నా విషయాన్ని మీ దృష్టికి తీసుకొస్తాను. అంటే ఆ కుటుంబం యొక్క నిజాయితీని, ప్రజల సొమ్ముని ఎంత గౌరవంగా చూస్తారో, ప్రజల సొమ్ముని మనం చూస్తా ఉన్నాం. ప్రజల సొమ్మే మన సొంత సొమ్ము, ప్ర-, ప్రభుత్వమే మన సొంతం అనుకునే ఈ రోజుల్లో మరి ప్రభుత్వ గెస్ట్గా ఈ విజయవాడ వచ్చి ప్రభుత్వం ద్వారా ఒక్క రూపాయి కూడా మా కుటుంబానికి ఖర్చు పెట్టొద్దని చెప్పిన వ్యక్తి కిరణ్ కుమార్ గారు. ఇదన్-, దీని అంతటికీ కూడా కారణం ramoji rao గారి మరి పా-, పెంపకం అని చెప్పేసి కూడా నేను మనవి చేస్తూ ఆ కుటుంబం యొక్క నిజాయితీని కూడా మరి మనందరం కూడా గౌరవించాల్సిన అవసరం ఉంది. మరి, మరి ముఖ్యమంత్రి గారు అనేక సందర్భాల్లో ముఖ్యమంత్రి గారికి మరి ramoji rao గారు బాసటగా నిలబడిన విషయం అందరికీ కూడా తెలిసిన విషయమే. తప్పుకోకుండా మరి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఏ విధంగా అయితే ramoji rao గారు ప్రజాస్వామ్యాన్ని బలోపేతం చేయాలని ఆలోచన చేశారో ఆ ప్రజాస్వామ్యాన్ని బలోపేతం చేయటమే కాకుండా ఏ నిజాయితీనైతే ramoji rao గారు నమ్మారో జీవితాంతం అటువంటి నిజాయితీతో పరిపాలన చేయటమే కాకుండా ఏ కష్టాన్నైతే నమ్ముకుని ఆయన జీవితంలో ఉన్నత స్థానానికి వెళ్ళారో ఆ కష్టపడి ఈ రాష్ట్రాన్ని దేశంలో నెంబర్ వన్గా చంద్రబాబు నాయుడు గారు తీర్చిదిద్దుతారని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను.